చేతనానంద్ బ్యాడ్మింటన్ అకాడమీలో ఈరోజు ఆల్ ఇండియా టోర్నమెంట్ జరగటం జరిగింది. దీంట్లో విశేషం ఏంటంటే 3000కి పైగా ఎంట్రీస్ రావటం జరిగింది. ఇది మన దేశంలో అతి పెద్ద ఎంట్రీస్ వచ్చిన టోర్నమెంట్. సో ఇది చాలా సంతోషంగా ఉంది. ఒక మంచి లెవెల్ ఆఫ్ ప్లేయర్స్ ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే ఇది మన ఏషియన్ ఛాంపియన్షిప్ ఏదైతే ఉందో అండర్ 15, అండర్ 17కి దానికి సెలెక్షన్ ట్రయల్స్గా అయిన టోర్నమెంట్. సో దీంట్లో సపోర్ట్ చేసిన వాళ్ళందరూ, ఈరోజు గెలిచిన ప్లేయర్స్ అందరికీ నా wishes and all the very best. India sir. ఇది చేతనానంద్ బ్యాడ్మింటన్ అకాడమీలో Yonex Sunrise All India badminton tournament. ఇది అండర్ 15, అండర్ 17 ఏషియన్ ఛాంపియన్షిప్కి సెలెక్షన్స్గా నిలిచింది. దీంట్లో 3300 పైగా మనకి ఎంట్రీస్ రావటం జరిగింది. ఇది లాస్ట్ వన్ వీక్లో మనకి 22 బ్యాడ్మింటన్ కోర్ట్స్లో జరగటం జరిగింది. ఇది మన బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా ద్వారా మనకి తెలంగాణ బ్యాడ్మింటన్ అసోసియేషన్కి మనకి ఇచ్చిన టోర్నమెంట్. సో దీన్ని సక్సెస్ఫుల్గా ఈరోజు ముగించుకొని, ఈరోజు ఎవరైతే ఇక్కడ విన్నర్స్, రన్నర్స్ ఉన్నారో వాళ్ళందరూ ఈ ఏషియన్ ఛాంపియన్షిప్కి సెలెక్షన్ ట్రయల్స్కి సెలెక్ట్ అయ్యారు.